Hello my dear YouTube family, good morning. చూడండి, విచ్చుకున్నాయి మొగ్గలు. ఆ పురుగు చూడండి, దాని చుట్టూతో తిరుగుతుంది, చూసారా? ఇప్పుడు 8 AM అవుతుంది, అందుకే ఇక ముడుచుకున్నాను అన్నమాట. చూడండి, ఇది ఒకటి కదా, అటు చూడండి. దాన్ని మళ్ళీ రోడ్డు మీద నుంచి కూడా చూపిస్తాను. రోడ్డున వెళ్ళే వాళ్ళకు కూడా చక్కగా కనిపిస్తుంది అది. చూడండి, ఆ రోడ్డు మీద నుంచి చూసినా కనిపిస్తుంది. ఇది రెడ్ అన్నమాట, ఇది రెడ్ పల్ప్. ఓకేనా? ఇది సెకండ్ వన్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ రెండు ఫ్లవర్స్ అన్నమాట. ఇవి వైట్ పల్ప్. చూడండి, ఇది ఆల్మోస్ట్ ముడుచుకోబోతుంది. ఏదోండి, ఇది కూడా రెండు white pulp. White white pulp చూసుకో. ఇవి రెండు, అవి రెండు, ఇవి రెండు, 4 అయిపోయాయా? ఇదిగోండి, ఇది కూడా వైట్ పల్పే. ఇది ఫిఫ్త్ వన్. చూస్తున్నారా? చక్కగా భలే ఉంటుంది ఇది అసలు. ఇక్కడ ఇది సిక్స్త్ వన్. ఇది సెవెంత్ వన్. ఇది ఎయిత్, నైన్త్ వన్స్. ఇవన్నీ కూడా వైట్ పల్పే, అన్నీ కూడా వైట్ పల్పే, వైట్ పల్పే అనమాట. మొత్తం 9 ఫ్లవర్స్ విచ్చుకున్నాయి ఈరోజు. నిన్న 33 ఫ్లవర్స్ విచ్చుకున్నాయి. మొత్తం 42 ఫ్లవర్స్ అన్నమాట విచ్చుకున్నాయి చక్కగానే.
ఇక ఒక 4-5 డేస్ మనం ఆగామంటే తెలిసిపోద్ది ఏవి సరిగ్గా పెరుగుతున్నాయి, ఏవి పోతాయి అనేవి. ఇదండి ఈనాటి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu. Thank you. చూసారా, చెప్పాను కదా రోడ్డు పై నుంచి కూడా కనిపిస్తుందని. ఆహా, ఎంత అందంగా ఉంది దగ్గర చూడండి. How cute it is కదా. దగ్గరికి చేశాను కాబట్టి అంత క్లారిటీగా లేదు. ఇది రెడ్ పల్ప్ అన్నమాట. చూడండి, యాక్చువల్గా అయితే ఎంత ఎత్తు అదనమాట. బాగుందా? కింద నుంచి వెళ్ళే వాళ్ళకి కూడా చక్కగా కనబడుతుంది. ఆ చివరి నుంచి చూస్తే వేరేవి కనబడతాయి, చూపిస్తాను చూడండి. ఇది సైడ్ అన్నమాట, మా ఇంటి సైడ్ ఒక పక్క అన్నమాట. చూడండి ఇలా కనబడుతుంది. ఆ దూరంగా ఒకటి కనిపిస్తుందా? ఆల్రెడీ విచ్చుకున్నది, చిన్నగా ఉంది కదా. ఆగండి చూస్తాను చూపించడానికి. చూసారా, అది డ్రాగన్ ఫ్లవర్ మొన్న విచ్చుకొని వాడిపోయింది, మొన్న విచ్చుకొని వాడిపోయింది అనమాట డ్రాగన్ ఫ్లవర్. ఫ్రూట్ అయ్యాక కూడా చూపించడానికి ట్రై చేస్తా, నాకు గుర్తుంటే. <laughs> ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu YouTube channel. Thank you.